కూటమి ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, కూటమి ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, జోహార్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. కొనసాగిస్తాం, కొనసాగిస్తాం అంబేద్కర్ ఆశయాలను.
బాబాయ్ చూడు ఒకసారి. ఈ సార్ చూడు, నేను చూడు, నేను చూడము. సుధాకర్ చూడు ఒకసారి.
ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం చేయటం, ప్రభుత్వ మెడికల్ కళాశాల ప్రైవేటీకరణ, మెడికల్ కళాశాల ప్రైవేటీకరణ. జై జగన్! వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం.
ఈనాటి ఈ కార్యక్రమం ఈ ఉదయగిరి నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర విభాగం అధ్యక్షులు టీజేఆర్ సుధాకర్ బాబు గారి ఆదేశాల మేరకు ఈ నియోజకవర్గంలో రాజగోపాల్ రెడ్డి గారి నాయకత్వంలో ఇక్కడ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ మీద, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కోటి సంతకాల సేకరణలో భాగంగా ఈరోజు డాక్టర్ బాబా సాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాల వద్ద నిరసన కార్యక్రమాన్ని ఉదయగిరి నియోజకవర్గం ఎస్సీ విభాగం ఆధ్వర్యంలో చేపట్టడం జరిగింది. ముఖ్యంగా మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ అనేది చాలా దుర్మార్గమైన చర్య. ఎందుకంటే కూటమి ప్రభుత్వం వచ్చిన నాటి నుంచి ఈ ప్రజా వ్యతిరేక, దళిత వ్యతిరేక విధానాలను అవలంబిస్తూ వారు ఇచ్చిన హామీలు నెరవేర్చకపోగా ఏదైతే ప్రజలకు మేలు చేకూరుతుందో ఈ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గతంలో 5 సంవత్సరాల కాలంలో కోవిడ్ సమయంలో చూశారు. ఆయన ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా నిజంగా ఒక మంచి వైద్యం, విద్య అందాలంటే అది ప్రభుత్వ విభాగంలోనే సాధ్యమని చెప్పి నాడు సంకల్పించి 17 మెడికల్ కళాశాలను ఈ రాష్ట్రానికి తీసుకురావడం జరిగింది. దాంట్లో భాగంగానే దాదాపు కొన్ని కాలేజీలు పూర్తవడం, వాటిల్లో కూడా ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ రావడం ద్వారా ఎక్కడికక్కడికి విలేజ్ క్లినిక్లు కావచ్చు, అర్బన్ హెల్త్ సెంటర్లు కావచ్చు, వీటిలన్నింటినీ పెట్టి ఇంటికే వైద్యాన్ని అందించే కార్యక్రమం తీసుకురావడం జరిగింది. నిజంగా ఆరోగ్యశ్రీ అనేది గత 5 సంవత్సరాల్లో చూసాం. నాడు తండ్రి దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రతి పేదవాడికి ఒక కార్పొరేట్ వైద్యం అందాలి, డబ్బు లేకుండా ఏ పేదవాడు చనిపోకూడదు, డబ్బు లేకుండా ఏ పేదవాడు విద్య లేకుండా ఉండకూడదు, వారికి విద్య అని ఒక సంపదనివ్వాలి, వైద్యం అనేది ప్రతి పేదవాడికి ఒక నాణ్యమైన వైద్యం అందాలనే ఉద్దేశంతో నాడు ఆరోగ్యశ్రీ తీసుకొస్తే ఆరోగ్యశ్రీ ఇంకొక అడుగు ముందుకు వేసి జగన్మోహన్ రెడ్డి గారు సుమారు 3500 రకాల జబ్బులకు ఆ రోజు ఆరోగ్యశ్రీని ఇవ్వడం జరిగింది. కానీ నేడు చూస్తూ ఉన్నాం, ఆరోగ్యశ్రీ ఏ హాస్పిటల్లో పోయినా ఆరోగ్యశ్రీ లేదు, ఏ హాస్పిటల్లో పోయినా ప్రైవేటు వైద్యశాలకు పొమ్మంటున్నారు. డబ్బు లేకపోతే ప్రాణాలు అరిచేతిలో పెట్టుకొని చనిపోవాల్సిన పరిస్థితి ఏర్పడతా ఉంది. ఇటువంటి ఒక దుర్మార్గ పాలనలో ప్రైవేటు మెడికల్ కాలేజీలని కేవలం తన అన్నాయులకు, తన పార్టీ పెట్టుబడిదారులకు, తన వర్గానికి సంబంధించిన వారికి ఆ కాలేజీలను కట్టబెట్టాలి, ఇది దోచిపెట్టాలనే ఉద్దేశంతో ప్రజా సంపదను లక్షల కోట్ల రూపాయల విలువైన ఈ సంపదను ఆయన వారి పార్టీ వారికి చెందించాలనే ఈ పీపీపీ విధానాన్ని తీసుకురావడం జరిగింది. నిజంగా ఇటువంటి ఈరోజు చూసాం, సుమారు 2.5 లక్షల కోట్ల రూపాయలు ఈరోజు ఆంధ్రప్రదేశ్ అప్పుల పాలైంది. కేవలం 1.5 సంవత్సరాల కాలంలోనే ప్రజా వ్యతిరేకమైన విధానాలను అవలంబించి ప్రజల్లో తీవ్ర వ్యతిరేకతను కొనసాగించుకుంటున్న ప్రభుత్వం, ఏకైక ప్రభుత్వం ఈరోజు కూటమి ప్రభుత్వం. నిజంగా చూసాం, కేవలం 5 అంటే 5,000 కోట్ల రూపాయలు ఉంటే ఈ 17 మెడికల్ కాలేజీలని ఈ రాష్ట్రానికి ఒక ప్రసాదంలాగా, వరంలాగా ఈరోజు ప్రతి పేదవాడు వైద్యం చేసుకునేదానికి, ప్రతి పేద విద్యార్థి చదువుకునేదానికి ఒక మంచి అవకాశాన్ని ఈరోజు మనం కోల్పోబోతా ఉన్నాం. ఇది చాలా బాధాకరం. అదే కాదు, ఇది ఏదైనా ఎవరైనా ప్రశ్నిస్తే వారి మీద అక్రమ కేసులు పెట్టడం, వారి మీద రౌడీ షీట్లు ఓపెన్ చేయించడం, వారిని అనేక రకాలుగా ఇబ్బందులు గురి చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈ ప్రభుత్వం ఏర్పడిన నాటి నుంచి ఈ దళితుల మీద, పేదల మీద నిజంగా ఎన్ని రకాల హింసలు జరుగుతూ ఉన్నాయంటే, మొన్న పిఠాపురంలో చూసాం వెలివేతలు, నిన్న దార్గంపాడులో చూసాం వెలివేతలు, తిరుపతిలో చూసాం. ఎక్కడ చూసినా కూడా అత్యాచారాలు, తిరిగి అత్యాచారం జరిగిన వాళ్ళ మీద కాకుండా తిరిగి వాళ్ళ మీదే కేసులు పెట్టే పరిస్థితి, ఎవడు ప్రశ్నిస్తే వారిని జైలులో మగ్గింపజేసే పరిస్థితి. నిన్న చూసాం కారుమూరి వెంకటరెడ్డి గారిది, ఒక ప్రశ్నిస్తే వారి మీద కేసులు, ఒక ఈ ప్రభుత్వంలో జరుగుతున్న అన్యాయాల్ని ప్రశ్నిస్తే వారి మీద కేసులు. ఇది ఎంతకాలం సీఎం గారు మిమ్మల్ని అడుగుతా ఉన్నాం, ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించాల్సిన మీరు ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తూ ఉన్నారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనకు ఏదైతే రాజ్యాంగాన్ని కల్పించారో, ఏదైతే ప్రజలకు హక్కులు కల్పించారో, ప్రజా హక్కుల్ని, ప్రజల గొంతుల్ని నొక్కుతూ వారి మనోభావాలను దెబ్బతీస్తూ ఈరోజు మీరు కొనసాగిస్తున్న ఈ ప్రభుత్వం ఎక్కువ కాలం కొనసాగదు. ప్రజా వ్యతిరేకతను ఇప్పటికే 1.5 సంవత్సరాల కాలంలోనే కొని తెచ్చుకున్నారు. ఈ ఇక్కడి నుంచే మొదలైంది మీకు.
ఈ ప్రైవేట్ కాలేజీలని ఏదైతే మీరు పీపీపీ విధానం ద్వారా తీసుకొచ్చారో ప్రజల్లో ఇప్పుడు అనేక మంది దీన్ని తీవ్రంగా అన్ని వర్గాలు ఖండిస్తున్న అన్ని వర్గాలు ఖండించాల్సిన పరిస్థితి. ఇది పార్టీలకి, కులాలకి, మతాలకి అతీతంగా దీని మీద పోరాటం చేయాల్సిన పరిస్థితి. అందుకనే ఈరోజు ప్రజా అభిప్రాయ సేకరణలో భాగంగా కోటి సంతకాల సేకరణని ఈరోజు ఈ నియోజకవర్గంలో మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు ఈ వింజమూరులో ఈ ఎస్సీ విభాగం ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని చేపట్టారు.